నమస్తే, welcome to our channel. Anantha Padmanabha Swamy ఆలయంలో అద్భుత ఘట్టం జరగనుంది. రెండు వందల డెబ్బై ఏళ్ల తర్వాత maha kumbhabhishekam నిర్వహించనున్నారు. దేశంలోనే అత్యంత సంపద కలిగిన దేవాలయం కేరళలోని అనంత పద్మనాభ స్వామి ఆలయం. ఎన్నో శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ ఆలయంలో ఉన్న సంపద ఎంత అంటే లెక్కించడం ఇప్పటికీ సాధ్యం కాలేదు. ఇక మన దేశంలో ఉన్న అత్యద్భుత ఆలయాల్లో కేరళ రాజధాని తిరువనంతపురం పట్టణంలో ఉన్న ఈ అనంత పద్మనాభ స్వామి ఆలయం ఒకటి కావడం గమనార్హం. అయితే ఈ అనంత పద్మనాభ స్వామి ఆలయం, అందులో ఉన్న బంగారం, నగదు, ఇతర ఖరీదైన వస్తువుల కారణంగా దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. ఇంకా ఈ అనంత పద్మనాభ స్వామి ఆలయంలో దాదాపు మూడు శతాబ్దాల తర్వాత అరుదైన ఉత్సవం జరగనుంది. రెండు వందల డెబ్బై ఏళ్ల తర్వాత అనంత పద్మనాభ స్వామి ఆలయంలో maha kumbhabhishekam నిర్వహించనున్నారు. పద్మనాభ స్వామి ఆలయ అధికారులు వెల్లడించిన వివరాల ప్రకారం ఈ maha kumbhabhishekam క్రతువు ప్రధాన ఉద్దేశం ఆధ్యాత్మిక శక్తిని పటిష్టం చేయడం, ఆలయ పవిత్రతను పునర్జీవింపచేయడమేనని తేల్చి చెప్పారు. ఇన్ని వందల సంవత్సరాల తరువాత ఇంతటి సమగ్ర పునరుద్ధరణ పూజలు జరుగుతున్నాయని, రాబోయే అనేక దశాబ్దాల్లో ఇది మళ్లీ జరగడం అరుదేనని ఆలయ మేనేజర్ బి శ్రీకుమార్ వెల్లడించారు. ఈ maha kumbhabhishekam క్రతువు జూన్ ఎనిమిదవ తేదీన ఆలయ ప్రాంగణంలో జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా కొత్తగా నిర్మించిన తలిక్క కుడుముల్ అంటే గర్భగుడి పైన మూడు, వట్టకల్ మండపం పైన ఒకటి ప్రతిష్టాపన, విశ్వక్సేన విగ్రహం పునః ప్రతిష్టాపన, ప్రధాన ఆలయ సముదాయంలో ఉన్న తిరువంబాడి శ్రీకృష్ణ ఆలయంలో అష్టబంధ కలశం వంటి వివిధ క్రతువులు జరుగుతాయని శ్రీకుమార్ వివరించారు. రెండు వేల పదిహేడులో సుప్రీంకోర్టు నియమించిన నిపుణుల కమిటీ ఆదేశాల ప్రకారం అనంత పద్మనాభ స్వామి ఆలయ పునరుద్ధరణ పనులు చేపట్టాయి. అయితే ఆ వెంటనే పనులు ప్రారంభమైనప్పటికీ కరోనా మహమ్మారి కారణంగా ఈ పనులు ఆలస్యమయ్యాయి. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నుంచి వివిధ పునరుద్ధరణ పనులు దశల వారీగా పూర్తయినట్లు ఆలయ వర్గాలు చెప్పాయి. వందల ఏళ్ల తర్వాత ఆలయంలో సమగ్ర పునరుద్ధరణ సంబంధిత పూజలు జరుగుతున్నాయని ఆలయ మేనేజర్ శ్రీకుమార్ వెల్లడించారు. ఇన్నేళ్ల తర్వాత ఇలాంటి maha kumbhabhishekam వీక్షించడం ప్రపంచ వ్యాప్తంగా ఉన్న పద్మనాభ స్వామి భక్తులకు ఒక అరుదైన అవకాశమని పేర్కొన్నారు. పద్మనాభ స్వామి ఆలయ శతాబ్దాల నాటి సాంప్రదాయాలకు కట్టుబడి పవిత్ర క్రతువులు సజావుగా జరిగేలా ఆలయ నిర్వహణ చర్యలు తీసుకుంటుందని ఆయన తెలిపారు.